ముద్రగడ పద్మనాభం ఒంటరి కులానికి ఏనాడు న్యాయం చేయలేదని ఒంటరి సామాజిక వర్గ జిల్లా నాయకుడు ఆదిట్ల వెంకన్న దొర స్పష్టం చేశారు. కాకినాడ జిల్లా శంఖారావం మండలం నెల్లిపూడి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. కాకినాడ జిల్లాలో ఒక ఎమ్మెల్యే సీటు ఒంటరి సామాజిక వర్గానికి కేటాయిస్తే పార్టీలకు అతీతంగా ఆ పార్టీ గెలుపుకు కృషి చేస్తామని అన్నారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తమ ఒంటరి జాతి ఎదుగుదలకు ఏనాడు కృషి చేయలేదని ఆవేదన చెందారు. దీనిపైన ముద్రగడకి త్వరలో బహిరంగ లేఖ రాయనున్నట్లుగా ఆయన తెలిపారు. కాకినాడ జిల్లాలో సుమారు 70,000 పైచిలుకు ఓటింగు ఉన్న తమ ఒంటరి కులస్తులకు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాతినిధ్యం కల్పిస్తుందో ఆ పార్టీ గెలుపు కోసం జిల్లా వ్యాప్తంగా తామందరం సైనికుల్లా పనిచేస్తామని హితవు పలికారు. తమ డిమాండ్లను నెరవేర్చకపోతే ఒంటరి కులస్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సైపిరెడ్డి శివగంగ, ఏనుగు వెంకటేశ్వరరావు, లోకారెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కులాలు ఉత్తరాంధ్రకు తెలంగాణ అందరూ కూడా కాపు నుంచి మమ్మల్ని బీసీ చేయాలి, ఓసీ వద్దు బీసీ చేయాలని ఉద్యమం చేపట్టారు. అదేవిధంగా మేము కూడా కాపు ఒంటరి బలిజ తెలంగాణలో ఒంటరి కులం ఆర్థికంగాను ఇటు రాజకీయంగాను తీవ్రంగా నష్టపోతుంది. గ్రామ స్థాయిలోనే మాత్రమే వీళ్ళని ఉంచి పై స్థాయిలకు కాపు కమ్యూనిటీ వారు వెళ్ళిపోవడం, వీళ్ళని రాజకీయంగా అణగదొక్కడం చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు చూస్తుంటే ఈ కులంలో ఉన్నటువంటి మిగతా ఒంటరి బలిజ తెలగా కులాలను ఏమాత్రం పట్టించుకుంటలేదు. పట్టించుకోకపోవడం వల్ల ఆల్రెడీ తెలగా కులాలు వాళ్ళ ఉద్యమం చేపట్టారు. మమ్మల్ని ఈ ఎలక్షన్ ముందు ఏ పార్టీ అయితే మమ్మల్ని రాజకీయంగా గుర్తించి మమ్మల్ని చట్టసభలు తీసుకెళ్తారో ఆ పార్టీకి మా పూర్తి మద్దతు ఉంటుంది. లేకపోతే మేము కూడా ఉద్యమం చేపడతాం. రాజకీయంగా ఏ పార్టీ అయితే మాకు ఇప్పుడు వాగ్దానాలు చేసి మమ్మల్ని ఈ రకంగా ఆదుకుంటాం, ఈ రకంగా ముందుకు తీసుకెళ్తాం అంటేనే ఆ పార్టీకి మేము పూర్తి మద్దతు ఇస్తాం. అవసరమైతే నేను బీజేపీలో ఉన్నాను, దీనికోసం నేను పార్టీకి రాజీనామా చేస్తాను. ఎవరైతే మాకు రాజకీయంగాను ముందుకు తీసుకెళ్తానని వాగ్దానం చేస్తేనే ఆ పార్టీకి మేము పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాం. ఉత్తరాంధ్రలో ఎలా పర్యటించి ధర్నాలు ఇవన్నీ చేపడుతున్నారో అదేవిధంగా ఈ వడ్డాది నుంచి, విశాఖపట్నం నుంచి ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా వరకు కూడా ఈ కుల నాయకులు తెలియజేస్తాం. తీవ్రంగా ఉద్యమం చేపడతామని అందరికీ తెలియజేస్తున్నాం. పద్మనాభం గారు కూడా దీనిపై మరి ఈ కులానికి సంబంధించిన పెద్ద కాబట్టి అయినా మా కులాన్ని మరి ఏం నిర్ణయం తీసుకుంటారో మరి ఎలక్షన్ ముందే నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే ఏ ఒక్కరికి కూడా సపోర్ట్ చెయ్యం మేము. మాకు కాకినాడ పార్లమెంట్లో ఇంచుమించు సుమారు 40,000 ఓటింగ్ పైన ఉంది. అదేవిధంగా గతంలో చూస్తుంటే ప్రత్తిపాడు, తుని, జగ్గంపేట కూడా సమితి అధ్యక్షులు అరిగిల లక్ష్మణ్ గారు, ఇక్కడ బెన్నయ్యధర్ గారు, అక్కడ రామందర్, ఇలా పూర్వం అందరూ కూడా వీళ్ళ చేసి ఈ సమాజానికి ఎంతో సేవ చేశారు. ఎంతో సేవ చేసిన మరి కమ్యూనిటీది, ఈ కమ్యూనిటీని ఇంతలా మరి అణగదొక్కుతున్నారంటే చర్యలు.